అన్నా వరసింగు రాజా, ఒక్క బిడ్డను కానీ నువ్వు వ్యాపారి పేరుకి వచ్చినవే అన్నో. అయ్యో అయ్యో అన్నరాయి అన్నానా అన్నా, అయ్యో అన్నరాయి అన్నో అమరసింగు, ఇవాళ ఈ పొద్దున అన్నా నువ్వు రాక్షసు పైన వాడే నాన్నో. అన్నా తోడబుట్టిన తోడు అన్నా, అన్నా తొంభై ఏడవైనా అన్నా, అన్నా మన తోడు దొరకదన్నా నాన్నో, అన్నా ఎనభై ఏడవైనా నాన్నో, అన్నా మన ఎన్నుగాన రాదే నాన్నా, మనం ఒక్క తల్లి పిల్లలామే నాన్నో, అన్నా ఓరడ్డ ఉండరాదు అమరసింగు, అన్నా యాడబోతీవి అన్నా నాయన్నో, ఒక్క బిడ్డారు కానీ నాన్న కల్లయ్యా, నువ్వు రాక్షసుల్లో రాక్షస అయిపోయినవా అన్నా, ఇవాళ నా తోడు వాసినవా నన్ను నా ఈడు వాసినవా అన్నా, అన్నా ఏడబోతీవి అన్నా నాను, మనం కొట్టుకున్న తిట్టుకున్నా అన్నా, తోడబుట్టిన తోడే నాన్నా, అన్నా తొంభై ఏడవైనా నాన్నో, అన్నా మన తోడు దొరకరాదు నాయన్నో. అల్లయ్యా ఒక్క బిడ్డని కానీ వదిలిని మింగినవా అన్నా, రాజదేశం ఆగం చేస్తున్నవా అన్నయ్యా. ఓ అన్నా వరసింగు రాజా, అందుకే అన్నారు అన్నయ్యా. మరి ఎంత చూడు అన్నదమ్ములు ఉన్న కాడ ఆరేరే ఆడిబిడ్డలు ఉండాలి, ఆడిబిడ్డలు ఉన్న కాడ అన్నదమ్ములు ఉండాలి. పెట్టకున్న పోయకున్న పేరున్న రాలు అనలు రాలు ఆచున్న రాలు అంటారు. మరి ఏం పెట్టకున్నా అంత దూరాన ఫలానా రాజ్యంలో మా అన్నున్నాడు మా తమ్ముడు ఉన్నాడు అన్న పేరున్నదాలన్న పెద్ద పేరు పెద్దగా ఉన్నదంటారయ్యా. అయ్యా గారాదు
మహారాజు
అన్నాను అది ఏసే గారాదు, కలకల కన్నీరు కూడా తీస్తున్నాడు
కలకల కన్నీరు కూడా తీస్తున్నారా.
ధన సూర్య మహారాజు. అన్న ఆనాడు రాక్షస అయిందా కంటి కన పుట్టాడు కలకల కలకల కన్నీరు తీసిండు. ధన సూర్య మహారాజుకి అప్పుడు ఏమనుకున్నాడు, నాన్న వాయ వదిన వాయన అన్న పట్టంలో ఉన్న నా అన్న బిడ్డ ఉన్నదా పాయన, అన్న పట్టం పోయి అయితే చూసత్తా అని ధన సూర్య మహారాజు అన్న పట్టం పోతానని రాజు ధన సూర్య రాజు రారా రామో రామ రామ ఓ రామ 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 రాజు ధన సూర్య రాజు రాజు బయలు వాడలో వాడలో తను వెళ్ళినాట మేడలు తను దాటినాడ. ఆనాడు ధన సూర్య మహారాజు అన్న ఉన్న పట్ట వచ్చరా, అన్న ఉన్న పట్ట వచ్చే వరకు అమర సింగు నగురంలోనా ఊళ్ళో ఉన్న మంది కోన కోడి పిల్ల లేదు, మేన మేక పిల్ల లేదు, ఊళ్ళకెళ్ళి రాజు ఒక్కడు దల్లుమాట అన్న ఉన్న ఇంటికి వచ్చారయ్యా. అన్నయ్యా నాన్న ఉన్ననాడు అమరసింగురాలు ఉంటే నా అన్న నిలబడితే పది మంది, కూర్చుంటే పది మంది, నా అన్న నడితే పది మంది, నా అన్న ఎంత వచ్చేటోళ్ళు. కొత్త మాట ఇంటిలో నాలుగు మూలలు చూసినాడు, కొత్త మాట ఇంటిలో కొట్టమంత ఇంటిలో ధన సూర్యరాజు నాలుగు మూలలు చూసినాడా. పూల తొట్టెల కాదు తండ్రి దేవా, పూల తొట్టెలోని ఆత్మరాని ఉన్నది. ఆనాడు గిదగి ఉరికి వచ్చేయండి అన్న బిడ్డని సాతికి అద్దుకున్నాడు. ఓ బిడ్డ నువ్వు బిడ్డ ఎంత నువ్వు ఆనాడు వ్యవహారం వెళ్ళ ముందుకు నువ్వు ఓడగొట్టుకున్నావా బిడ్డో. అందుకే అన్నారు బిడ్డరా, నువ్వు పుట్టినాక నెలవారం వెళ్ళ ముందుకు మీ అవ్వ మీ నాయన రాక్షసాయి మీ అవ్వని మింగిండా బిడ్డ.
ధన సూర్య మహారాజు బిడ్డను సాతికి అద్దుకున్నాడు. ధన సూర్య మహారాజుకి అప్పుడు ఏమనుకున్నాడు? ఏ బ్రగా, ఎంత తెలివి ఉన్నా ముగ్గోని చేతుల పిల్లలు దక్కరు, ఆడిదాన్ని నోటి అర్థం ఆగది. నాకు నలుగురు భార్యలు ఉన్నారు, ఇవాళ ఎంత చూడు నా కడుపులో పుత్ర సంతానం లేదు. ఈ బిడ్డను తీసుకుపోయి నా నలుగురు భార్యల చేతులు పెడతా, నలుగురు భార్యల చేతులు పెడితే నా బిడ్డను సారి సంభరించి పెంచి పెద్ద చేస్తారు. నేను ఎంత చూడు ఆనాడు ధనసూర్యరాజు ఏమనుకున్నా, నా అన్న వదిలిపోయినా తమ్ముడు ధనసూర్య మహారాజు ఆ బిడ్డను సారి సంభరించి పెంచి పెద్ద చేసిన పేరు పెద్దగా ఉండాలి. ధనసూర్య మహారాజు బిడ్డను ఎత్తుకున్నాడేవా, ఇక ఇంటికి పోతానని అవురా రేలా దూలా తాడల్లా రేలా నా పల్లెల్లో రేలా దూలా తాడల్లా రేలో నా పల్లెల్లో కాలికి ముందుర పక్షుల
లాయే నా పల్లెల్లోనా
పొట్ట మెక్కిన
కోడి పుంజులు కొక్కర కోమని కూతలు పెట్టగా
గుడి ముందర పాల సంతలు
గంటలోపుతూ దీవెనలివ్వగా
చెంగు చెంగున లేగ దూడలు
అమ్మో అంటూ పరుగులు తీయగా
కొమ్మల సందున కూచడు కోవెల
కమ్మటి రాగాలు వినిపిస్తుండగా
అరే గొర్రెలు కరవక ముందు
అరకటెద్దుల మూటలు కట్టి
పాటకు వెన్నెల పర్వాటించి
మూట కోయిలను ముద్దాడేసి
పాటకు వెన్నెల పర్వాటించి
మూట కోయిలను ముద్దాడేసి
పక్షుల కిలకిల
రాగాలతో పల్లి అల్లాడేనమ్మా
కచ్చగట్టిన అయ్యంసాలతో నా పల్లె అల్లా
అల్లాడేనమ్మా.
సరంగదారుడు
చెంచు లక్ష్మీ బాలి ఎల్లిగా రాని ఆటలయ్యే
రాత్రి పూట రక్షబంధమయ్యి
యక్షగానములు వేదికలైతే
గొల్లామాల చిందు తగొకనేమి నా పల్లెల్లో పాలు గజ్జల సవ్వడి మోసేమాయే నా పల్లెల్లో వచ్చరే ధన సూర్య మహారాజు ఇంటి ముందరికి వచ్చారా. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నాకు నలుగురు భార్యలు. నలుగురు భార్యల పేరు పెట్టి పిలుస్తున్న ధనసూర్య మహారాజే. ఓ బామ బాలవాతి, ఓ బామ పూలవాతి, ఓ బామ బాలవాతి, బాలవతి పూలవతి నని చెలి అని పిలిచిండు. ఏయ్ బామరాల
ఓ ఎవలుల్లో
అట్లా పోతే ఇటు చేస్తాడు, ఇట్లా పోతే ఇటు చేస్తాడు.
అట్లా పెట్టాడు ఇటే వేస్తాడు, ఇట్లా పెట్టాడు ఇటే వేస్తాడు.
అందరు వచ్చి నీకే పెడతారు.
అందరు వచ్చి నాకే
దొరసాను అని నమస్తే పెడతారు, మళ్ళా అట్లా వాటి పెడతారు, ఇట్లా దండం పెడతారు.
నాకు పెట్టబోతే నీకు ఇట్లా పెడతారా బట్టతలకే పాడుకావు.
బట్టలకే మొత్తం సౌట పొలం చేసినా చేసి నాకు.
నలి నలి
అయితే ఈ సాకలలో ఇట్లా కావచ్చు. పొద్దుగాలేమో పోరగాళ్ళు వస్తారు, పొద్దుకుతున్నామో పెద్దదోళ్ళు వస్తారు. చిక్కుడు ఏటి విన నా చీరలు కొంటవోరు
ఏ దుసరు మగందానా, గా ఇచ్చిన బట్టలు తీసుకుపోయి సిక్కుడు ఎట్టు మీద ఎత్తుంది, ఖాతా కాస్తుందా పూతలు పూతుందే?
గట్లా పోవడా నీకేమెరక? చిక్కుడు ఎట్ల విన నా చీరలే అందుకు చిక్కుడు ఎట్లు ఖాతలు లేవు పూతలు లేవు. నా చీరలు చిక్కుడు ఎట్ల మీరు వేసిన కాంచి చిక్కుడు గుత్తుల ఇత్తుల గుత్తుల
ఏంటిది అది?
గుత్తుల గుత్తులే ఇత్తుల గిత్తులే.
ఓహో గట్లనా, ఇప్పుడు సమాధైంది.
మరి అది ఎవరో పెడతావు?
ఓ గుత్తిలు మింగినట్టు గుత్తులు గుత్తులు గుత్తులే.
ఎవరో పెడతానవే గుత్తులకాయే?
అదంతా అదంతా మోటార్ల పోరగాళ్ళ పెడతాను.
మంచిగా పెడతాను, అది పొలాలకు పెట్టు, మీ మామలకు పెట్టరాదు మరి.
మనది మనలకే పెడతాను, ఇంకా పరాయలకి పెడతాను.
పోరగాళ్ళు నా ఇత్తుల కూర తిన్న కాంచి గడ్డల గడ్డలే ఉడతారు.
బామ్మర్లా పోరగాళ్ళని పాడు చేస్తాను కదా.
గోడిచెల గోడిచెల పెరుగుతారు.
గోడిసెల గోడిసెల పెరుగుతారు, మంచిగా ఉల్లిగడ్డలు ఊరినట్టు ఊరుతారు.
ఏ బామలాలా,
ఏయ్
అయితే అయితే ఈ పాల బండోడికి ఇట్లా కావచ్చు.
నీ భర్త నచ్చిన దా.
ఆ ఇంటి ముంగట వేసిపోరా, లేచినాక కాఫీ టీ బూస్ట్ హార్లిక్స్ తీసుకుంటాడు.
ఏ పాల ప్యాకెట్ ఇంటి కూడా ఎత్తే కుక్కలు చింపాయి ఆనే.
నాకు ఇంటి ముంగట లిఫ్ట్ ఉన్నది, కింద ఎత్తే మీదికి వస్తుంది.
లిఫ్ట్ ఎందుకు, ఆ దుర్గమ్మ దూకి వేసుకో.
అవో గీడ లేదురా.
అల్లు వేసుకో.
అయితే గీవిడి ఇట్లా కావచ్చు, గీ ఎర్రవెల్లి అమ్మడోడి ఇట్లా కావచ్చు.
ఎవరు
సీతారాం నాయక
మొన్ననే తీసుకుంటున్నది అటే మారిపో.
ఒక ముద్ద తీసుకో, నీ గద్దెలు పెద్దగా ఉండే.
నా నాకేమద్దు కానీ మీ అవ్వగద్దకి ఎత్తి సందులో ఆగుతలేదు
వేసుకో.
అద్దద్దు, మామ గద్దె బంద్ అయింది, నీ గద్దెకి వేసుకో.
మీ అవ్వ. అయితే గీ గౌన్లో ఇట్లా కావచ్చు, గౌన్లో అనేసి గిట్ల కావచ్చు. ఏమో సక్కని కలువతాడు, మా సక్కని కలువతాడు. మా ఆయనకు వాటికరా. మొన్న మా ఆయనే నరమేట వేండు, నరమేట పోయేదా గౌన్లో అయినా చూసి మా ఆయన ఉంటేనేమో మరి తీయటి కళ్ళు తెస్తాడు. మా ఆయన ఎటన్నా ఓను భయం.
ఏంది పుల్లారుడు
పుల్ల రెండు కళ్ళు.
సరంబడ్డట్టున్నది పోరికి.
చల్లరు చల్లవురా.
ఆ ఆ గౌన్లలో రెండు లీటర్ల థమ్స్ బాటిల్ కళ్ళు తీసుకొచ్చి చిలుకు ఎగేసిపోయిండు. నేను అనుకున్నా కదా కళ్ళు వాని పోతే వీని పోతే ఏమవుతుంది, ఉంచుకున్నని పోతే ఏమవుతుంది.
వీని పోతే వస్తుంది, ఉంచుకున్నోని పోతే వస్తుంది.
వాడు ఉంచుకున్నాడు ఎవర్రా?
జీతగాడు పాలేరు.
నేను సుద్ధ గట్టి అనుకున్నా. వాని పోతే వస్తుంది, వీని పోతే వస్తుంది, వాటి పార పోతే వస్తుంది అని కొంచెం కొన్ని బొబ్బర్లు ఉడకబెట్టుకున్నా, ఆ డబ్బడి పూరీలు చేసుకున్నా, బకెటెడు సాంబారు చేసుకున్నా, ఇష్టం చేసుకున్నా.
ఏం చేసావు? కుంచెడు కుంచెడు ఇది కావాలి.
గిలాస విన గిలాస, గిలాస విన గిలాస, గిలాస విన గిలాస, రెండు లీటర్ల థమ్సప్ బాటిల్ కళ్ళు తాగిన, కొంచెడు కొండగా బొబ్బర్లు ఉక్కిన, డబ్బెడు పూరీలు తిన్నా, బకెటెడు సాంబార్ తాగిన.
అవన్నీ ఎడబట్టినాయి కడుపులా.
ఇక తిన్నాక తాగినాక మంచిగానే ఉన్నది బిడ్డ.
ఏమంది
పోయి ఇంటనక రేకులు ఇంట్లో ఏ ఎలుకల వన్నా
బాజాప్తావన్నావు.
సందు లేకుండా
మంచిగా నిద్ర పట్టింది.
మంచిగా వండవచ్చు మీ బీరేమా అన్నట్టు వెళ్ళారు కదా, పెద్ద లోటపేట అన్నట్టు.
అయితే ఇక తిన్నాక తాగినాక మంచిగా నిద్ర పట్టింది. రాత్రి పన్నెండున్నర ఒక్కటి అవుతుంది కావచ్చురా. అంత ఒక్క మొక్కన కలుపుకున్నది. ఇక సప్పుడు చూడు కంకర్ర అడ్డు వీణ ఎట్లా పండి పోతే ఎట్లా సప్పుడు అవుతుంది, గల్ల గల్ల బల బల శర శర టక్ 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 పుర పురా పుర పుర ఒక్కటే సప్పుడు కాబట్టి ఇక డీజే పెట్టినట్టు సప్పుడు అవుతుంది. ఇక యూత్ యూత్ అసంటోళ్ళు మోటర్ల పోరగాళ్ళు అంతా వచ్చి మా ఇంటి కూడా డ్యాన్స్ చేస్తారు డీజే పెట్టిన సప్పుడు.
ఎగురుతారు.
ఇక గిసంటి తాతలేమో ఒక్కరు ఉంటే పట్టుకో పరారైతారు, మడికట్లు పట్టుకోరు గుర్తు.
భయానికి దుమ్ములేసి.
వెంకటే తాత.
వెంకటే తాత అయితే గో చూసిపోయినా కొద్దిరుకుడు పెట్టిండ్రా.
అది కాకుండా
నా పాసల గోసిపోతే భయపడి.
అది కాకుండా ఇక్కడ ఏయ్
ఇక తెల్లారు లేచే వరకు బిడ్డ ఇంటానికి ఇరవై గుంటల మడి తడిపిన.
వాన కొట్టుకపోలేదే మరి.
వానకు కొట్టుకపోతుందని ట్రాక్టర్తో దున్ని చాలా కందగడ్డ పెట్టిండ్రా. ఇక గడ్డ ఒక్కొక్క గడ్డ కిలనరా రెండు కిలోలు గింత గింత ఊరింది గడ్డ.
ఒకటే.
ఆ ఒక్కొక్క గడ్డ గింత గింత ఊరింది.
అవు
ఇక శివరాత్రి నాడు ఆ గడ్డ అంతా మంచిగా ట్రాక్టర్లో పోసుకున్నా. తరిగొప్పులో వేయినా అమ్ముడు పోలే, అటు నరవేట వేయినా అమ్ముడు పోలే, అటు అక్కరాశిపల్లె వేయినా అమ్ముడు పోలే.
పోయిందా? పోలే. పోయిందా? పోయిందా?
ఇగో ఈ రవరాశి పల్లెకి వచ్చి కందగడ్డు అన్న,
ఓకే.
ఏం గడ్డ?
కందగడ్డు అన్న. ఈ ఊరు మందిన సౌతులు తట్టలు పట్టుకొని ఓగల పట్టకొగలు ఓగల పట్టకొగలు నూకేసుకుంటూ ఒకరు ఉరికేస్తారు నా గడ్డను చూసి.
గడ్డకు.
నాకు కావాలంటే నాకు కావాలంటారు.
ఆపాడి గడ్డను
ఆన్న ఒక మా అది నా సొంటోళ్ళు ఆన్నే పస పస కొరికి తిని చూస్తారు.
టేస్ట్ మంచిగా.
ఆ ఆన్నే కొరికి చూసి అంటారు కదా, పిల్ల పిల్ల నీ గడ్డ గింత మంచిగా ఉన్నది, గింత టేస్ట్ ఉన్నది, గింత దొడ్డూరింది, దీనికి ఏమి వేసినావు పిల్ల అని వాళ్ళు అన్నారు.
ఏ ఏ నువ్వు కూడా మస్తు దొడ్డున్నావు, నీ గడ్డ కూడా దొడ్డుందని మా బావలు మొత్తం నీ గడ్డకే వచ్చారు.
ఇగో ఇగో ఈ వదినే మంచిగా కొరికి తిన్నది. ఇక ఇక కొరికి తిన కొరికి తిన అన్నది కదా పిల్ల, ఏ రోజు పిల్ల అని అన్నది.
బలబల దగ్గర లేకున్నా కానీ
ఒక అన్నాడు మా బావ ఏట పాయకి
ఇక నేను అన్నా కదా వదినే వదినే ఏరు లేదు వదినే అంత నా ఇరవై వదినే అని నేను అన్నా.
బలం జవ.
మస్తు దొడ్డు.
ఐదు కిలోలు తీసుకున్నది రే మా వదినే.
ఏ పిచ్చిముండా, నీ భర్త నచ్చింది,
ఎవరు?
నీ భర్త నచ్చిన దొంగలంచే.
అయ్యో నేను ఎవడెవడు అనుకున్నా, లంజ అన్న అమ్మవాడు. నేను చాకలోడంటే మంగళోడంటే గౌన్లోడంటే పలబండోడంటే ఎర్ర వెళ్ళమ్మడోడంటే నా మగడే వచ్చిండు నన్ను రాక రాక ఎత్తడే నావా.
రాక రాక కాదు, కుడక వక్క వక్కలు ఎత్త పొడైతే చూడు, అత్త ఎత్త కుడక పొడి లెక్క బయటికి వెళ్ళి లంచే.
నేను బయటికి వెళ్ళాక నన్ను కుడక పొడి నువ్వు చేసుడు ఎందుకురా? నువ్వు రాక రాక చేసుడు ఎందుకురా? నువ్వు నేను తలుపులు పెట్టుకుని ఇంటనే ఉంటా, నువ్వు సిసిరాటు మీద రాక రాక చేసుకో.
ఇది బక్క ముండ బద్మాషి ముండ, అది ఇట్లా బయటికి వెళ్ళది. దీన్ని నైస్గా డీలింగ్స్ చేయాలి. ఓ బుజ్జి, ఓ బేబీ, ఓ బంగారం, నా బక్క బంగారం బయటికి వెళ్ళే చిట్టి నానికొండలు వెళ్ళిరా.
చిట్టి చిట్టాను.
తెలివికల్లా ఆడలైతే మొగళ్ళని కండిషన్లో పెట్టుకోవాలి.
నువ్వేం పెడతావో అని నువ్వు పెట్టి చేస్తావు, నువ్వేం పెట్టట్టున్నావా అని కట్టున్నావు వాడు.
రా అత్తను అత్తనావు నా ఈ దూరం నా చిన్ని దొర రాజిరెడ్డి, నా ఈ దూరం నా చిన్ని దొర రాజిరెడ్డి, చిలకల మోకం చిన్న వాయరా రాజిరెడ్డి, అవసర మోకం అల్లి పాయరా రాజిరెడ్డి. ఇంటి ముందు బాయిలో ముందు బాయిలో బాయి లాగి నత్తరో రాజిరెడ్డి, నిన్ను చూడాని నత్తరో రాజిరెడ్డి. వాటి మీద
అవ్వ పిల్లడు సమ్మక్క గద్దెలు
సమ్మక్క గద్దెలా? మరి సమ్మక్క గద్దెలు అయితే మరి కొబ్బరికాయ అంటే కొడతావు, ఆగరి భక్తులు ఏడ పెడతావా రాజన్న?
విసిరయ్యి ఎక్కడ ఇక్కడ అవి.
చేలో అరటిపండు పెట్టి అరటి మొక్కలు ఇసిరాయి, అవే గద్దె కన్నా తీసుకొని.
నువ్వు పాటి మీద పత్తి పెట్టురా, పత్తి ఏరా నేనందరూ రోజు నిన్ను చూడు,
అబ్బా షాదులేదానికి సంబరం ఎక్కువ.
నిన్ను చూడా నేనంతరో రాజిరెడ్డి, నిన్ను చూడా నేనంతరో రాజిరెడ్డి. నువ్వు కొట్ట కిందో
తల్లడికి పానం పట్టు.
నువ్వు కట్టా కింద కన్ను పెట్టు రాజిరెడ్డి, కన్ను అయ్యా నేనంతరో రాజిరెడ్డి, కన్ను చూడా నేనంతరో రాజిరెడ్డి.
ఈ ఊళ్ళో ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు ఉన్నారే?
వచ్చాడు
నాకు దీంతో వశమైతే ఎవరైనా దంచుకపోరి.
వాని శాతనైతే లంచ్ కుట్టు.
ఓ కొడుకో బిడ్డ పుట్టాక నైట్ కాడ తోలిపోరు మళ్ళీ మీరు.
ఏ గొర్రె
ఏ గొర్రె అయితే మనం వందలు ఇంత అయిపోయా.
ఆగట్లా ఎడగడిచేది.
హైదరాబాదు దవాఖాన్ల రాజిరెడ్డి అక్క పోను సగలు వెదురు రాజిరెడ్డి, కుక్క పోను సగలు రాజిరెడ్డి.
హైదరాబాద్ దవాఖాన రాజిరెడ్డి అక్క బాగానే బాగలేదు రాజిరెడ్డి, కుక్క బాగానే బాగలేదు రాజిరెడ్డి
అక్కపనం బాగేసి ఒక్కటయి మనం పోదాం రాజిరెడ్డి, ఒక్కటయి మనం పోదాం రాజిరెడ్డి.
రాజిరెడ్డి అక్క బాల బాగలేదు రాజిరెడ్డి, వెంకటాయి మన మోదవా రాజిరెడ్డి, వెంకటాయి మన మోదవా రాజిరెడ్డి.
నిలో నిలో నీలంచు అబ్బదాని సోకే, నిలో నిలో నీలంచు. రొట్టి కాడి కోడి పిల్ల కోసి ఇది కొత్తు నూరు వండి ఇది వాయిలాల తినేది ఉష్ణబాదు ఉండేది తనుగా. రొట్టి కాడి కోడి పిల్ల కోసి ఇది కొత్త నూరు వండి ఇది వాయిలాల తినేది ఉష్ణబాదు ఉండేది తనుగా. సోకులాగా మా బావ సైకిల్ కొన్నాడే, సోకులాగా మా బావ
సోకులాగు మా బాబా సైకిల్ కొన్నాడే, సోకులాగు మా బాబా ఏడి బా
సైకిల్ కాబోయి సంధిలో పడ్డాడే, సైకిల్ కాబోయి.
సైకిల్ కాబోయి సంగపడ్డాడే, సైకిల్ కాబోయి.
అల్లుడచ్చిండాని ఐదు రూపాయలు పట్టుకొని ఈత కళ్ళుకు నేను పోతే
ఏయ్ వన్స్ మోర్ గుదు.
పీసే లేదని వాడు కేసే పెట్టిండురా. కేసే పెట్టిండాని పోలీస్ స్టేషన్ పోతే
మేక మార్కలే కదా వస్తాను.
ఏమంటున్నాడే?
ఆ కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టిండురా. అల్లుడచ్చిండాని ఆకిట్లా ముగ్గేస్తే
మళ్ళీ ఏమన్నాడే?
ముగ్గురు చూసినాడు ముద్దే పెట్టిండురా. అల్లుడచ్చిండాని అరిసెలు నీచేస్తే
అయ్యా దసగపరే దీన్ని.
ఎన్ని తిన్నాడే?
అరిసెలు తిన్నాడు అత్తకు మరిగిండురా.
నీ అరిసెలు పాడుగా లంచముండా అరిసెలు చేసి నన్ను ఆడుకుంటాను.
ఆడికెళ్ళి ఆ బాల ఏడవత్త ఉన్నదట. ఆడికెళ్ళి ఆ బాల జిలేలమ్మ చిట్ట ఏడవత్త ఉన్నదమ్మ జిలేలమ్మ చిట్ట.
ఏడవద్ద ఉన్నదమ్మ.
భర్త ఉన్న బేటికి.